యేసుక్రీస్తు తిరిగి లేచిన తరువాత ఎవరెవరికి కనిపించారో తెలుసా? యేసుక్రీస్తు మరణం గెలిచి తిరిగి లేచిన తర్వాత మొదటిగా 7 దయ్యములు వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు కనబడతారు. తర్వాత మరియా, సలోమియు, యోహన్నాలకు కనబడతారు. ఇద్దరు వ్యక్తులు యెరూషలేము నుండి ఆమడ దూరంలో ఉన్న ఎమ్మాయి అను గ్రామమునకు వెళుతూ ఉన్నప్పుడు కనబడతారు. సీమోను పేతురుకు కనబడతారు. యేసుక్రీస్తు శిష్యులైన తోమా లేనప్పుడు 10 మంది శిష్యులకు కనబడతారు. తోమాతో కలిసి 11 మంది శిష్యులకు కనబడతారు. 500 మంది అనుచరులకు ఒకే సమయంలో కనబడతారు. యేసుక్రీస్తు వారి సహోదరుడైన యాకోబుకు కనబడతారు. యేసు ప్రభువు మరణము గెలిచి పునరుద్ధానుడై తిరిగి లేచి శిష్యులకు 40 దినములు కనబడుచు దేవుని రాజ్యమును గూర్చి అనేక సంగతులు వారికి తెలియచేస్తారు. పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తుంది, అప్పుడు మీరు శక్తి నొందుతారు. మీరు యెరూషలేములోను యూదయ సమరయ యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షార్థులై ఉందురని చెప్పి చేతులెత్తి వారిని ఆశీర్వదించుచుండగా వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమవుతారు. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కమ్ముతుంది. ఆయన వెళ్ళుచూ ఉండగా వారు ఆకాశం వైపు తేరి చూస్తూ ఉంటారు. అప్పుడు తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరి మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన పరలోకము నుండి తిరిగి వచ్చునని వారితో చెప్తారు. హల్లెలూయా.